మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. వీరితో మాట్లాడి కొన్ని విషయాలను ఈరోజు డిస్కస్ చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అల్లు అర్జున్ కేసు విషయానికి వస్తే, అల్లు అర్జున్కి ఇప్పుడు బెయిల్ వచ్చింది. అంత మాత్రాన ఇప్పుడు అల్లు అర్జున్ ఆ కేసు నుంచి బయటకు వచ్చినట్టేనా? ఎందుకంటే మనకు రీసెంట్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లోంచి ఒక సంధ్యా థియేటర్ వాళ్ళకి షోకాజ్ నోటీస్ అనేది పాస్ చేయడం జరిగింది వాళ్ళ లైసెన్స్ పైన. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
యాహ్! ఆహ్, అల్లు అర్జున్ గారి కేసు ఏదైతే అయితుందో ఇప్పుడు అన్ని ఛానెల్స్‌లో అదే వైరల్ అయితుంది.
వైరల్
సో, దాని మీద ఎక్కువ డిస్కషన్స్ అయితున్నాయి. I can understand. But the thing is that Allu Arjun గారిది ఇప్పుడు ఏదైతే ఆయనకి ఇంటరిమ్ బెయిల్ వచ్చిందో, హైకోర్ట్ ఏదైతే హైకోర్ట్ ఏదైతే గ్రాంట్ చేసిందో నాలుగు వారాలకి, అది ఓన్లీ ఒక టెంపరరీ రిలీఫ్.
bail yes
సో, ఆ బెయిల్ ఇప్పుడు ఓన్లీ నాలుగు వారాలకే ఉంది ఆయనకి. ఇది ఇలా ఉండగానే ఇప్పుడు నాంపల్లి కోర్టులో ఎక్కడైతే మెయిన్ కేసు ఇప్పుడు ప్రాసిక్యూషన్ అయితుందో, ఆ కోర్టులో వీళ్ళ టీమ్ ఆఫ్ లాయర్స్ ఎవరైతే లాయర్స్ ఉన్నారో అల్లు అర్జున్ గారి తరపున వాళ్ళు రెగ్యులర్ బెయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆ ప్రొసీజర్ already వాళ్ళు స్టార్ట్ చేశారు.
okay okay
సో, ఆ రెగ్యులర్ బెయిల్ వేసుకొని అది కూడా అప్పుడు గ్రాంట్ అయితే then he'll be on little bit of safe side, కొద్దిగా బెయిల్ వచ్చినట్టు ఆయనకి. లేదు ఒకవేళ అక్కడ బెయిల్ రిజెక్ట్ అయితే కొద్దిగా ఆయన మళ్ళీ రిమాండ్లోకి, ఈ నాలుగు వారాలు అయిన తర్వాత మళ్ళీ ఆయన రిమాండ్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
okay okay
so just bail వచ్చినంత మాత్రాన ఆయన బయటకు వచ్చినట్టు కాదు. ఇది ఎప్పుడైతే ట్రయల్కి వెళ్తుంది ఈ కేసు, ఆ ట్రయల్లో ప్రా వాదోపవాదాలు అయితే ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. సో ఫైనల్లీ ఒక జడ్జ్మెంట్ వస్తుంది. ఆ జడ్జ్మెంట్ వచ్చినప్పుడు ఈయన నిర్దోష అయితే నిర్దోష అవుతాడు. ఇఫ్ ఒకవేళ ఏమన్నా కన్విక్ట్ అయ్యి ఏమన్నా ఫైన్ పడితే ఫైన్ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి కేసెస్లో జనరల్లీ ఈయన డైరెక్ట్గా పార్టీ చేయడానికి ఉండదు. ఎందుకంటే హీజ్ ఏ లెవెన్ ఇందులో. ఇప్పుడు ఒక ప్రైమ్ అక్యూజ్డ్ అంటే అది కూడా కాదు, he's A eleven, eleventh accused number eleven ఈయన. సో డైరెక్ట్గా ఇది కాదు కాబట్టి ఇతనికి పెద్ద శిక్షలు పడిపోయి అంత ఏం ఉండకపోవచ్చు. మ్యాక్సిమం ఫైన్ వేస్తారు అన్నది నా ఉద్దేశం. అండ్ మోర్ ఓవర్ నాది ఫస్ట్ నుంచి ఏంటంటే కీర్తి గారు, నేను వేరే ఛానల్స్లో కూడా చెప్పడం జరిగింది. నేను ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఈ సెక్షన్స్ పెట్టి section one nought five of B N S ఒకటి, section one one eight of sub clause one B N S.
yeah yes
నా బాధ ఏంటంటే అసలు section one one eight of sub clause one B N S అనేది దీనికి ఎట్టినట్టు కాదు. ఎందుకంటే that is nothing but causing grievous hurt by using some dangerous material or dangerous weaponry or something like that.
hurt yes weapons yes
So దీనికి అట్రాక్ట్ అవుతుంది. అంటే వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే ఒక డేంజర్ సిచ్యువేషన్ని డేంజర్ సిచ్యువేషన్ని వీళ్ళు పెట్టారు కదా అది ఇది అని చెప్పి. But that has to come with an intention also.
yes
ఆ ఇంటెన్షన్ ఈయనకి ఎందుకు ఉంటుంది? క్రౌడ్ని ఇవన్నీ చేసుకొని ఆయన మీద ఆయన కేసులు వేసుకోవడానికి ఉండదు కదా.
అవును అవును
So what I'm saying is ఆ సెక్షన్ పెడితే మీరు రాంగ్ అది అంటా నేను. మీరు పెట్టాల్సిన సెక్షన్ ఏంటి యాక్చువల్లీ వన్ నాట్ సిక్స్ పెట్టాలి. One nought six of sub clause one, that is nothing but of B N S, that is nothing but death caused death caused due to negligence. So one nought six of sub clause one పెడితే అది కరెక్ట్ సెక్షన్ అవుతుంది.
yeah అవును
మరి పోలీస్ వారు ఇది కాగ్నిజెన్స్ ఒఫెన్స్ కింద చూపించి అది ఓన్లీ త్రీ ఇయర్స్ జైలు శిక్ష అనమాట, one nought six of sub clause one.
ఓకే ఓకే
సో అది అందుకనే మరి దాని గురించి మరి దేని గురించి నాకు తెలియదు, కానీ మొత్తానికైతే పోలీస్ వారు ఎవరైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో మరి వారు ఈ సెక్షన్ ఎందుకు పెట్టారు, one one eight of sub clause one ఎందుకు పెట్టారో నాకు అది అర్థం కాలేదు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి రాంగ్ సెక్షన్స్ పెడతాం వల్ల ఏమవుతుందంటే రేపటి రోజు కోర్టులో ఇది వెళ్ళినప్పుడు ట్రయల్కి, సో ఈ సెక్షన్ దీనికి అట్రాక్ట్ కాదు కాబట్టి మ్యాక్సిమం కేసు డిస్మిస్ చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
అండ్ ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవడానికి కూడా వాళ్ళకి చాలా డిఫికల్టీస్ వస్తాయి అనుకుంటాను ఇలాంటి వాటిట్లలో.
అంటే అట్లా అని కాదు, innocence in the sense like you know first and foremost అసలు ఈ one one eight of sub clause one ఎందుకు వస్తుంది అన్నది కూడా main main basic point.
ఈ case not related. Yes, question చేయాలంట.
అది బేసిక్ పాయింట్ జడ్జి గారు అడుగుతారు నాకు తెలిసి, అసలు ఇది ఎందుకు అట్రాక్ట్ అవుతుంది, ఇదంతా ఏంటి అనేది వీళ్ళు అంటే జడ్జి గారు ఇన్ the sense like వీళ్ళ తరపున Lawyer దాని మీద వాదిస్తారు, అల్లు అర్జున్ గారి తరపున Lawyer ఇది one one eight of sub clause one దీనికి రాదు అన్నది మాక్సిమం వీళ్ళు కంటెస్ట్ చేస్తారు ఆ సెక్షన్ మీద.
హ్మ్. అవును అవును అవును
సో డెఫినెట్లీ అది అప్పుడు ఇది అది రాంగ్ అయినప్పుడు డెఫినెట్లీ ఆ సెక్షన్ తీసేయబడుతుంది. సో అది డెఫినెట్గా ఆ ఇంపాక్ట్ కేసు మీద పడి అల్లు అర్జున్ గారికి మాక్సిమం ఈ కేసులో నుంచి బయటపడే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఈ కేసులో, ఒకవేళ అదే సెక్షన్ కంటిన్యూ అయితే.
యా అవును వన్ వన్ eight
అదే one one nought six of sub clause one పెడితే మాత్రం ఆయన కొద్దిగా ప్రాబ్లమ్ అవుతుంది, ఎందుకంటే ఆ సెక్షన్ అంటే చార్జ్ షీట్ ఫైల్ లోపల ఒకవేళ ఆ సెక్షన్ వీళ్ళు పోలీస్ వాళ్ళు ఇది ఆల్టర్ చేస్తే సో డెఫినెట్లీ అప్పుడు అది అట్రాక్ట్ అవుతుంది ఈ కేసుకి.
నెగ్లిజెన్స్. ఓకే
Negligence, death caused by negligence కదా.
అవును
జనరల్లీ కీర్తి గారు ఇది స్టాంపేడ్స్ కానీ ఈ పొలిటికల్ స్టాంపేడ్స్ కేసెస్లో, సినిమా ఈవెంట్స్లో స్టాంపేడ్స్ అయ్యే కేసెస్లో, ఈ పుష్కరాలప్పుడు అయ్యే స్టాంపేడ్స్ కేసెస్లో, ఇలాంటి వాటిలో జనరల్లీ ఎక్కువ పెట్టే సెక్షన్ అనేది ఇప్పుడు ఈ latest section one nought six of sub clause one of B N S, death caused by negligence.
అవును అవును one not six
So అదే అట్రాక్ట్ అవుతుంది. సో ఇందులో కూడా అదే వస్తుంది, కానీ ఆ సెక్షన్ పెట్టలే వీళ్ళు. వీళ్ళంతా సివియర్ సెక్షన్స్ పెట్టి ఎందుకు చేస్తున్నారు అనేది అది పోలీసు వారికే తెలియాలి. అది yeah
తెలియాలి. One one eight by one అని అదే అన్నారు కదా, direct గా Sub clause one ఇది డైరెక్ట్ గా వెపన్స్ తో వాళ్ళని సివియర్ గా హర్ట్ చేశారని ప్రూవ్ అయితేనే ఇది ఫైల్ చేయాలన్నట్టు విన్నారు.
one one eight of sub clause one. Yeah అంటే ఏమైనా డేంజరస్ వెపనరీ, ఎక్స్ప్లోజివ్స్ అది ఇది gun కానీ ఏదో ఒకటి అలాంటివి ఏమైనా ఉంటే, అంటే వాళ్ళు చెప్పే వాదన ఏంటంటే దీన్ని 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 ఒక డేంజరస్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసినా కూడా అది అట్రాక్ట్ అవుతుంది అన్నట్టుగా ఉంది అని అంటున్నారు వాళ్ళు.
Yes, and with proofs, proper proofs ఉంది
బట్ అంత ఈ సిచ్యువేషన్ డేంజరస్ సిచ్యువేషన్స్ వీళ్ళు ఎందుకు ఇంటెన్షనల్గా క్రియేట్ చేశారనేది మెన్స్రియా.
చేస్తున్నారు.
మా Legal లాంగ్వేజ్ మేము అనేది ఏంటంటే మెన్స్రియా అంటాం. మెన్స్రియా అంటే ఇంటెన్షన్ టు హార్మ్. సో ఆ ఇంటెన్షన్ అనేది ఎందుకు ఉంటుంది అది వీళ్ళు ప్రూవ్ చేయగలగాలి. ఇప్పుడు అల్లు అర్జున్ అనే ఒక పెద్ద స్టార్కి ఒకరిని హార్మ్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ అంతా రాడు కదా ఆయన.
ఇంటెన్షన్.
ఆయన ఏదో ఆయన మూవీ ప్రీమియర్కి వచ్చాడు, కొద్దిగా ఫ్యాన్స్ వచ్చారు, పర్మిషన్స్ ఉన్నాయా లేవా దానికనేది అది secondary, that comes in the later part of the trial, అది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి అదంతా తర్వాత.
యా ఎస్ yes అవును అవును
కానీ మామూలుగా అయితే ఆయన వచ్చాడు, ఆయనకి ఆ ఇంటెన్షన్ అయితే ఉండదని ఎవడైనా చెప్పగలుగుతారు.
చెప్తారు.
సో అలాంటివి సెక్షన్స్ పెడితే అవి అట్రాక్ట్ కాదు ఈ కేసుకి.
అవును,
సో పెట్టేదేదో కరెక్ట్ సెక్షన్స్ పెట్టండి, అదేదో one nought six of sub clause one పెడితే కరెక్ట్ సెక్షన్, ఎందుకంటే స్టాంపేడ్స్కి ఎక్కువ పెట్టే సెక్షన్ అది, neg death caused by negligence.
కరెక్ట్ సెక్షన్స్. ఎస్ ఉంటుండేది. ఓకే
So అది పెడితే కరెక్ట్ కదా దీనికి. సో అది మరి
అంటే ఇంటిమేట్ చేయకుండా వచ్చారు అనే దాని మీద బేస్ చేసుకొని వీళ్ళు అది పెట్టుంటారు అంటున్నారు కదా, ఎక్స్ప్రెస్ చేయకుండా నెగ్లి
ఆహా అట్లా కదా, ఇంటిమేట్ చేసినా చేయకపోయినా it's negligence కదా. సరే ఇంటిమేట్ చేయలేదు అది కూడా నెగ్లిజెన్సే కదా, వీళ్ళు పట్టించుకోలేదు నెగ్లిజెన్స్ వల్లే కదా ఇది అయింది వాళ్ళ రోజు.
యా
సో అది అట్రాక్ట్ అవుతుంది కదా, even if they not intimated that is because of negligence అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఇంటిమేట్ చేయలేదంటే కావాలని వాళ్ళు ఒక ప్లాన్ వేసి ఎవరినో చంపేద్దాము స్టాంపేడ్లో అని చెప్పి ఏమైనా చేస్తే అది తప్పు అవుతుంది.
ప్లాన్ ఎస్
అది ఇక్కడ అట్రాక్ట్ కాదని అనుకుంటున్నాను నేను. అంత ఆయనకి అంత ప్రీ మెడిటేటెడ్గా వీళ్ళంతా ప్లాన్ చేసుకొని స్టాంపీడ్ చేయడానికి అవసరం ఏముంది అక్కడ? They are not a terrorist organization or anti social elements, right?
yes.
It's it's cinema unit, అది ఒక ప్రొడక్షన్ యూనిట్, అది సినిమా థియేటర్ అది.
అవును.
And cinema production unit and including cinema, the star cast of the movie, వాళ్ళు సినిమా చూడటానికి వచ్చారు ప్రీమియర్ షోకి.
అవును.
సో ఇలాంటి రాంగ్ సెక్షన్స్ పెడతాం వల్ల అది కేసు పోలీస్ వారికి నష్టం. అది పెట్టేది కరెక్ట్ సెక్షన్స్ పెడితే అది కరెక్ట్గా ప్రాసిక్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనేది నా వాదన.
హ్మ్, హ్మ్. హ్మ్. ఇప్పుడు పో- చిక్కడపల్లి పోలీస్ వాళ్ళు ఎందుకు ఈ నోటీసెస్ పాస్ చేశారంటారు?
That's what. షోకాజ్ నోటీస్కి సంబంధం ఏంటంటే, లైక్ ఇది జనరల్లీ హైదరాబాద్ పోలీస్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది.
షోకాజ్ నోటీస్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే the police the commissioner of police has right to issue license to amusement establishments and entertaining establishments. అంటే థియేటర్స్కి ఇలాంటి అమ్యూజ్మెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతున్నాయో వాళ్ళకి లైసెన్స్ ఇచ్చే హక్కు పోలీస్ గారిది పోలీస్ వారిది ఉంటుంది అనమాట.
హ్మ్, హ్మ్. హ్మ్.
ఇది హైదరాబాద్ సిటీ పోలీస్ యాక్ట్ కింద అది ఉంటుంది అనమాట అది.
హ్మ్.
సో దాని ప్రకారంగా ఇవాళ రోజు సంధ్యా థియేటర్కి వీళ్ళు షోకాజ్ నోటీస్ పంపించడం జరిగింది పోలీస్ వారు. అసలు మీ సంధ్యా థియేటర్ అనేది ఒక seventy mm, thirty five mm అని రెండు థియేటర్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
కానీ ఆ రెండు థియేటర్స్కి ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ఒకటే ఉంది గేట్, ఒకటే గేట్స్ పెట్టారు.
యా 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 అవును అవును.
సపరేట్గా రెండు థియేటర్స్ ఉన్నప్పుడు రెండు పెట్టాలి. సో అక్కడ క్రౌడ్ అంతమంది వెళ్తున్నప్పుడు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ లాగా ఉంది.
రెండు పెట్టాలి. హ్మ్.
అక్కడ జనాలకి చాలా ఇబ్బంది అవుతుంది. అది చాలా హాప్ హెజార్డ్ సేఫ్టీ మెజర్ అది. So that will cause issue.
Yeah yeah
ఇప్పుడు వాళ్ళ రోజు స్టాంపేడ్ అవడానికి ఇవన్నీ కారణాలు అన్నట్టుగా పంపించారు వాళ్ళు.
కారణాలు
ఏంటంటే ఆ ఇన్సిడెంట్ ఏదైతే ఆ రోజు అయిందో స్టాంపేడ్, దానికి ఇవన్నీ కూడా కారణాలు. ఏంటంటే మీ ఎస్టాబ్లిష్మెంట్స్ రాంగ్ ఉన్నాయి.
రాంగ్. హ్మ్.
మీ రెండు థియేటర్స్ ఉంటాయి, seventy mm Sandhya seventy mm and thirty five mm, మీరు ఒకటే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ గేట్స్ పెట్టారు. అండ్ థియేటర్ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. ఆ లోపల థియేటర్ హాల్స్లో కూడా ఎంట్రీ అండ్ ఎగ్జిట్ డోర్స్ సరిగ్గా లేవంట.
లేవు.
అండ్ వాళ్ళు ఇప్పుడు క్రౌడ్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా ఫెయిల్ అయ్యారు. అండ్ మోర్ ఓవర్ ఆ పలానా రోజు ఆ ఇన్సిడెంట్ అయినప్పుడు ఆ హీరో గారి పర్సనల్ సెక్యూరిటీ బాడీ గార్డ్స్ వాళ్ళు ఈ జనాల్ని బ్లాక్ చేసి ఆయన ప్రొటెక్షన్ చేస్తూ ఈ జనాల్ని బ్లాక్ చేయడం ఎక్కువ జరిగిందంట.
హ్మ్. హ్మ్, హ్మ్. ఎక్కువ. అవును.
సో ఆ బ్లాకేజ్ వల్ల వాళ్ళు ఎంట్రీ గేట్స్ దగ్గర అది ఆపేశారంట, ఆ ఎగ్జిట్ గేట్స్ దగ్గర. సో దానివల్ల కూడా స్టాంపేడ్ అయినప్పుడు చాలా మంది బయటికి వెళ్ళలేకపోయారు.
ఎస్.
సో దానివల్ల కూడా అక్కడ ఇరుక్కుపోయి ఆ స్టాంపేడ్ ఎక్కువైపోయి అక్కడ చనిపోయారు వాళ్ళు, స్టాంపేడ్ ఇన్సిడెంట్ అయ్యి.
అవును. అవును. అవును.
అదే వాళ్ళు బ్లాక్ చేయకుండా ఉంటే ఆ పర్సనల్ సెక్యూరిటీ గార్డ్స్ కొద్దిగా జనాలు బయటికి వెళ్ళిపోయారు, స్టాంప్ ఫ్లో ఉండేది, ఎగ్జాక్ట్లీ ఆ ఫ్లో ఉండేది.
ఎస్. ఫ్లో ఉండేది. ఎస్.
అండ్ ఆ ఇన్సిడెంట్ అయ్యేది కాదు, ఆ బాధాకరమైన ఇన్సిడెంట్ అయ్యేది కాదు.
అయ్యేది.
సో ఇవన్నీ రీజన్స్ చూపిస్తూ, సో ఇవన్నీ మీరు తప్పులు చేశారు, మీ ఎస్టాబ్లిష్మెంట్ సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు, మీరు థియేటర్ని ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ గేట్లు పెట్టారు రెండు థియేటర్స్కి, లోపల థియేటర్లో కూడా అంతే చాలా ఇవి ఉన్నాయి. అండ్ ఉమెన్కి సపరేట్గా బాత్రూమ్స్ కానీ అవి కానీ అవి కూడా సరిగ్గా లేవంట.
ఆ!
సో ఇవి అంటే ఇన్ని రోజులు వాళ్ళకి కనబడని లోపాలని ఇవాళ రోజు పోలీస్ వారికి అది కనబడుతుంది, అది వేరే విషయం.
హ్మ్. ఇప్పుడు వస్తుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ళ నుంచి అది అట్లానే ఉంది. ఇవాళ రోజు వాళ్ళకి ఇప్పుడు వీళ్ళ మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి పోలీస్ వారు సరిగ్గా చేయలేదు, వాళ్ళు ఫెయిల్ అయ్యారు ఈ సేఫ్టీ మెజర్స్లో అన్న ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇవాళ రోజు మరి వాళ్ళు సంధ్యా థియేటర్ మీద ఇప్పుడు నిద్ర లేచి అదేదో నోటీస్ పంపించినట్టుంది.
హ్మ్.
సో ఇప్పుడు షోకాజ్ నోటీస్ ఏమని పంపించారంటే, ఇవన్నీ మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, మీలో ఇన్ని లో మీ థియేటర్లో ఎస్టాబ్లిష్మెంట్స్ ఇన్ని లోపాలు ఉన్నాయి, మీ షోకాజ్ నోటీస్కి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే మీ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం.
లోపాలను.
ఈ సినిమాటోగ్రఫీ లైసెన్స్ అని ఉంటుంది, పోలీస్ వారు ఇవ్వచ్చు అది.
ఓకే. హ్మ్. హ్మ్.
అదేంటంటే to run your establishment, to run films and all in the theatre. ఆ లైసెన్స్ హైదరాబాద్ పోలీస్ యాక్ట్ కింద వాళ్ళు ఇవ్వచ్చు లైసెన్స్ అండ్ తీసేయచ్చు కూడా.
హ్మ్. హ్మ్.
సో నేను మీ లైసెన్స్ ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పి షోకాజ్ నోటీస్ sandhya theatre పంపించడం జరిగింది ఈ రీజన్స్ వల్ల.
పంపియడం జరిగింది.
So now they have to give an explanation to the police department.
Okay. Police department. Okay అండి. Okay. Thank you so much Krishnakanth గారు.
Thank you అండి.